జై శ్రీరామ్. ఈరోజు బంగ్లాదేశ్లో ముస్లిం ముష్కరులు అమాయకులైనటువంటి హిందువుల ఇళ్లపై దాడి చేస్తూ, అదేవిధంగా ఆడవాళ్ళని అత్యాచారాలు చేస్తూ, హత్యలు చేస్తూ, హిందువుల ఇళ్లను దోపిడీ చేస్తున్నటువంటి బంగ్లాదేశ్ ముష్కరులకు ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈరోజు హిందూ అనేవాడు శాంతి కాముకుడు. సహజంగా హిందువుడు హిందువులు అనేవారు ఏ దేశానికి కూడా ఇప్పటి వరకు దాడి చేయలేరు. మీరు అనవసరంగా ఒక రిజర్వేషన్ల పేరుతో గొడవ స్టార్ట్ చేసి మీ ఎజెండా హిందువులపై దాడి చేయడమే అసలైన ఎజెండాగా కొడుతుంది. చిలికి చిలికి గాలివానగా తయారై హిందువులపై దాడి చేయడం, మహిళలపై అత్యాచారాలు చేయడం, హిందూ వ్యాపారస్తుల మీద దాడులు చేయడం ఏదైతే చేస్తున్నారో ఇట్టి దాడులని మానుకోకపోతే మీరు ఇంతకింతకు అనుభవిస్తారు. హిందూ సమాజం మేల్కొంటుంది. తస్మత్ జాగ్రత్త.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ హిందువులపైన జరుగుతున్న దాడులు వెంటనే.
శ్రీరామ్. గత కొన్ని రోజుల నుంచి బంగ్లాదేశ్లో అమాయక హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా రేపు అన్ని ఏర్గట్ల మండల హిందూ యువజన సంఘాలు హిందూ సమాజం తరఫున బంద్ పాటించాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా బంగ్లాదేశ్ ముస్లిం ముష్కరులకు ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీరు గనక అమాయక హిందువులపై దాడులు ఆపనట్లయితే తగిన మూల్యం చెల్లించుకుంటారని హెచ్చరిస్తున్నాం. రేపు స్వచ్ఛందంగా ఏర్గట్ల మండలంలోని అన్ని గ్రామాల ప్రజలు బంద్ పాటించాలని పాటించగలరని అన్ని హిందూ యువజన సంఘాల ద్వారా తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.